అలా కాదు. అను మహేష్ బాబు అని పిలు.
మహేష్ బాబు
ముట్టుకోకు ముట్టుకోకు. ఒక రాయి తెల్లగా ఉంది, ఇంకో రాయి ఎర్రగా ఉంది.
నీళ్ళెక్కడ లెక్క?
అలా కాదు, ఒక ఒక రాయి తెల్లగా ఉంది, ఇంకో రాయి ఎర్రగా ఉంది.
తెల్లగా నల్లగా,
తెల్లగా నల్లగాని. ఒక రాయి చిన్నగా ఉంటది, ఒక రాయి పెద్దగా ఉంటది.
నీ లెక్క నా లెక్క, నువ్వు చిన్న రాయి,
అంటే నేను రాయి అంతా ఇంత అయిపోవాలి, ఇంత అయిపోవాలి.
నేను ఇంతయ్యా.
అంటే నేను నువ్వు ఎలా లావు అయిపోయినావు?
నేనా రాత్రి ఏం చేశారా?
ఏం చేసావు?
చెవులు ముక్కలు మూసారు, నోట్లపై పెట్టారు, పంపు కొట్టారు.
చంటుకోరండి చంటుకోరండి చంటి చంటి చంటుకోరండి చంటి.
అన్న అన్న దేవుడత్తడా?
దేవుడు కాదు. నువ్వు చాలా లావు ఉన్నావా అంకులు? చాలా లావు ఉన్నావు అంకులు. నువ్వు చూస్తే ఒక పవర్ఫుల్లో ఎవరో అదే ఏ
గొడవద్దు గొడవద్దు సరేనా?
అన్నా నేను చూస్తాను లవ్ చేయబుద్ధి అవుతుంది.
సినిమా. నేను పోతూ మహేష్ బాబులో ఉన్నాను.
నేను చూస్తే లవ్ చేయబుద్ధి అవుతుంది.
నన్ను బాబు బాబు అని పిలు, బాబు అని పిలు. మహేష్ బాబు కాదు, నేను బాబుని కాదు అంకులు.
ఏ నువ్వు నా లవర్ అన్నా? కాదన్నా.
బాగున్నా అంకులు?
ఇప్పుడు అయిపోండి ఇద్దరు,
నువ్వు అంకుల్లో ఉన్నావు, నాకు తా తాతలా ఉన్నావు నువ్వు.
లేదా నువ్వు మంచిగా ఉన్నావు.
కాదు, నువ్వు ఎవరిలా ఉన్నావు? నువ్వు అచ్చం, నువ్వు లావు తగ్గించాయి.
అదు
పక్క కొట్టానే సండుకున్నాడు. లావు ఉంటూ తాత తాతవి అంకులు.
ఏ వద్దులే కానీ ఇప్పుడు చాలా పడే ప్రయోజనం.
లేదబ్బా, నువ్వు లావు ఉంటే అంకులే లేడు.
I love you.
చూసావా బుద్ధుకున్నాడు
I love you తాతయ్య, I love you uncle.
Uncle.
నీ ఏమన్నా నీ ఏమన్నా ఆటో కాదు, అది చంటికుర్రోడు.
పబ్లిక్ లో దారుణాలు.
ఇదేంటిదన్నా?
బాబు అని పిలవాలా. ఒరే గాడిద, ఒరే ఇలా రారా అని బాబు అని పిలవాలా. నిన్ను అంకులని పిలవ పిలవచ్చు నిన్ను, నన్ను మాత్రం పిలవకూడదు.
నేను తాత.
నువ్వు నువ్వు తాతయ్య కదా నువ్వు. నేను ఎవరు? నేను మనవడిని.
దా మనవాడ మనవాడ ఇక స్కూల్కి అయినావా?
ఆ గట్టిగాను అయ్యా తప్పది, మనవడికి ముద్దు పెట్టకూడదు. సంటుకురోడా సంటుకురోడా అని పిలవాల.
కాదు, ఇలా స్కూల్కి వెళ్ళావా మనవాడా?
నీ చాలా చాలా చంటి చంటి చంటుకురోడిని చంటుకురోడిని.
స్కూల్కి వెళ్ళావా ఇయ్యాలా?
వెళ్ళలేదు సినిమాలో హీరో అవ్వాలని చేస్తున్నాను.
ఎందుకు? వామ్మో, నువ్వు ఇప్పుడు సినిమా హీరో అవుతావా?
అవుతాను అవుతాను, చాలా సినిమాలో హీరో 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 అవుతాను.
ఇక పవన్ కళ్యాణ్, ఇక పవన్ కళ్యాణ్ ఇండస్ట్రీకి వెళ్ళి పోవాల్సిందేలే. నువ్వు హీరో అయినాక, నువ్వు హీరోయిన్ అయినాక పవన్ కళ్యాణ్ తప్పుకోవాల్సిందే.
లేదు సినిమాలో ఖచ్చితంగా హీరో అవుతాను. ఒక ఆవిడ ఉంది కదా కాశీలో, మోనాలిసా, ఆవిడ ఫేమస్ అయింది. నేను
కాదా, నీకు కాకులు ఇలాంటి సూట్ అవుతుంది.
కాకులు నో కాకులు కేవ్ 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 అను. అలా కాదు, అలా కాదు, కాకులు.
కాచులు
వాయిస్ ఏది బిగ్ మీ రిమాండ్ రుమాండ్ లేదు.
ఓకే ఓకే
నా వాయిస్ ఎలా ఉంది, నీ వాయిస్ ఎలా ఉంది? కాకులు
ఆతులు జింతా తాచి తాచి తా జింతా తాతా జింతా తాచి
చింత అవుతా చింత ఓ చిత చిత
అది డ్యాన్స్ చేయండి ఇద్దరు,
తాచి తా జింతా తాతా.
చింత అవుతా గుద్దలెంత పెంచుకుని గుద్దలెంత పెంచుకుని వాళ్ళంతా నువ్వు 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 ఎలాగుంది పొట్ట.
డ్యాన్స్ చేయండి.
ఏ గుద్ద ఓ గుద్ద గుద్ద గుద్దలే
పన్నెండు స్తంభాల బయటి గద్ద పైన పనుకున్న స్తంభ ఎలగరా లెగరా.
ఆ పాట పాడు, ఆ పాట పాడుద్దు. ఆ పాట గుళ్ళో పాడాలా, ఎందుకంటే దేవుడు భద్రం చేయొద్దు.
ఈ తల్లి కన్నాడు ఏ తల్లి పిల్లాడు అయ్య కడుపు సల్లగుండా రజనే తెచ్చాడు మన బిడ్డ కేసీఆర్.
అలా కాదబ్బా, ఇప్పుడు నువ్వు ఎగురుతావా? పొట్టేసుకుని ఎలా ఎగురుతావు నువ్వు? బ్రో సరే సరే నువ్వు ఉంటాను, నేను అలా కాదు అను.
ఇప్పుడు ఐటమ్ సాంగ్.